Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఈ ఇయర్ సంక్రాంతికి భారీ పోటీ నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. అచ్చు అలాగే ఈ ఇయర్ దసరా సమయంలో కూడా భారీ సినిమాలు రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేయడంతో ఆ సినిమాలన్నీ దసరా బరిలోనే దిగుతాయని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు టాలీవుడ్ లో వినిపిస్తున్న వార్తల ప్రకారం బాహుబలి టూ హ్యూమంగస్ సక్సెస్ ను మ్యాచ్ చేయడానికి పెద్ద హీరోలు మరికొంత సమయం తీసుకునే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్తున్నారు. దాంతోపాటు తమ తమ సినిమాల షూటింగ్ లో కూడా కొద్దిగా డిలే జరుగుతుండటంతో ప్రస్తుతం దసరా రేసులో నిలిచిన హీరో ఒకే ఒక్కరని అభిప్రాయపడుతున్నారు. కాగా రేసులో నుంచి తప్పుకున్న హీరోల గురించి గమనిస్తే పవన్ త్రివిక్రమ్ల సినిమా అనుకున్న రేంజ్ స్పీడ్ తో జరగడం లేదని, పవన్ అటు రాజకీయాలకు ఇటు సినిమా షూటింగ్ కి డేట్స్ కేటాయించడంలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడని ఇండస్ట్రీలో చెబుతున్నారు. దాంతో ఈ సినిమాను దసరా రేసు నుంచి తొలగించి ఇప్పుడు సంక్రాంతికి రేసుకు మార్చినట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఇక ram charan sukumar సినిమా షూటింగ్ సమంత వల్ల ఆగిపోయినట్లు సమాచారం. సమ్మర్ లో స్కిన్ ఎలర్జీ వల్ల ఈ సినిమా షూటింగ్ లో సమంత పాల్గొనకపోవడం, సమంత మరియు ram charan లపై కీలక సీన్స్ షూట్ చేయాల్సి ఉండటంతో సినిమాకు ఇప్పుడు గ్యాప్ వచ్చినట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. దాంతో ఈ సినిమా కూడా దసరా రేసు నుంచి తప్పుకొని దీపావళి రేసులో ఎంటర్ అయినట్లు సమాచారం. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న లేటెస్ట్ మూవీ స్పైడర్ కంటిన్యూగా డిలే అవుతూనే ఉంది. టాకీ పార్ట్ తొంభై శాతం పూర్తి చేసుకున్న ఈ సినిమా ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అండ్ పది శాతం షూటింగ్ బ్యాలెన్స్ ఉండటం, ఏఆర్ మురుగదాస్ మరీ స్లోగా సినిమాను తెరకెక్కిస్తుండటంతో సినిమా షూటింగ్ మరింతగా డిలే అవుతుందట. దాంతో ఈ సినిమా దసరా రేసు నుండి కూడా తప్పుకొని అక్టోబర్ లోనో నవంబర్ లోనో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న జైలవకుశ దసరా రేసుకు ముందే సెప్టెంబర్ మొదటి వారంలో రిలీజ్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెబుతున్నా ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు. కాగా ఈ హీరోలందరితో పోల్చితే ముందు అనుకున్న విధంగానే పూరి జగన్నాథ్ బాలకృష్ణ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సరికొత్త సినిమా ఎట్టి పరిస్థితుల్లోనూ దసరాకే ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందట. ఇప్పటికే దాదాపు యాభై ఐదు శాతం షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా పూరి జగన్నాథ్ జెట్ స్పీడ్ తో తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. దాంతో దసరా రేసులో మిగిలిన హీరోలందరూ తప్పుకున్న బాలయ్య మాత్రం అనుకున్న డేట్కే వచ్చి ప్రేక్షకులను అలరించడం ఖాయమని.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.